హిందువులు చేసే ముఖ్యమైన యాత్రలో ఒకటి చార్ధామ్ యాత్ర. ఈ యాత్ర కోసం ఉత్తరాఖండ్కు భారీగా భక్తులు తరలివస్తూ ఉన్నారు. చార్ధామ్ యాత్రకు వచ్చే భక్తులు సాధారణంగా గంగోత్రి, యమునోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్ ధామ్లను దర్శించి వస్తారని మనకు తెలుసు. అయితే ఈ సంవత్సరం మే 10న ఈ చార్ధామ్ యాత్ర ప్రారంభమైంది. ఈ నేపథ్యంలో కేదార్నాథ్, బద్రీనాథ్, గంగోత్రి, యమునోత్రి ధామ్లలో భక్తుల రద్దీ విపరీతంగా పెరిగింది. లక్షలాది మంది భక్తులు ఈ యాత్రలో పాల్గొంటున్నారు. మరోవైపు చార్ధామ్ యాత్రకు సంబంధించి ఆఫ్లైన్ రిజిస్ట్రేషన్స్ కోసం పలువురు వెయిట్ చేయాల్సి వస్తుంది. దీంతో వారు సంబంధిత అధికారులపై తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. 5-6 రోజులుగా వేచి చూస్తూ ఉన్నా తమకు యాత్రకు రిజిస్ట్రేషన్ జరగడం లేదు అని వారు వాపోతూ ఉన్నారు. చార్ధామ్ యాత్రకు వెళ్లే భక్తులు సాధారణంగా హరిద్వార్ నుంచి తమ ప్రయాణాన్ని ప్రారంభించాలి. అయితే ఇప్పుడు యాత్రికుల రద్దీ అవసరం దృష్ట్యా ప్రభుత్వం రిషికేశ్ నుంచి కూడా చార్ధామ్ యాత్రను ప్రారంభించింది. కానీ హరిద్వార్ రిషికేశ్ మధ్య ఒక ప్రదేశం ఉంది, అదే సత్యనారాయణ స్వామి మందిరం. యాత్రను ప్రారంభించే ముందు ఇక్కడ స్వామి నుంచి అనుమతి తీసుకోవాలని పండితులు చెప్తూ ఉంటారు. అక్కడ రిజిస్ట్రేషన్ చేస్తూ ఉంటారు. ఇక ఈ నెల 10వ తేదీన ప్రారంభమైన చార్ధామ్ యాత్రకు భక్తులు పోటెత్తుతున్న విషయం మనకు తెలుసు. తొలి రోజు నుంచే వేలాది మంది యాత్రికులు ఉత్తరాఖండ్లో ఉన్న గంగోత్రి, యమునోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్ క్షేత్రాలకు తరలి వెళ్తున్నారు. దీంతో కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్, క్యూ లైన్లు పెరిగిపోయాయి. వీటికి సంబంధించిన వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఆ వీడియోలు చూస్తూ ఉంటే చార్ధామ్ మార్గాల్లో యాత్రికుల రద్దీ ఎలా ఉందో మనకు క్లియర్గా అర్థమవుతోంది. ఈ క్రమంలోనే ఉత్తరాఖండ్లో అధికారంలో ఉన్న పుష్కర్ సింగ్ ధామి నేతృత్వంలోని బీజేపీ సర్కార్ కీలక ఆదేశాలు జారీ చేసింది. చార్ధామ్ యాత్ర కోసం వచ్చే భక్తులు తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని ఉత్తర్వులిచ్చింది. గంగోత్రి, యమునోత్రికి భక్తులు పోటెత్తడంతో రద్దీకి అనుగుణంగా చర్యలు తీసుకోవడానికి నిర్ణయం తీసుకున్నారు. చార్ధామ్ యాత్రకు వెళ్లాలి అన్న భక్తులు రిజిస్ట్రేషన్ చేసుకున్న తరువాతే రావాలి అని ఉత్తరాఖండ్ సీనియర్ పోలీస్ అధికారి ఒకరు ట్విట్టర్ వేదికగా సూచించారు. అంతేకాకుండా రిజిస్ట్రేషన్ చేసుకున్న యాత్రికులు ఆ తేదీ కంటే ముందు ప్రయాణాన్ని ప్లాన్ చేయవద్దు అని సూచించారు. గంగోత్రి, యమునోత్రికి వచ్చేవారు ముందుగా తమ పేర్లు రిజిస్టర్ చేసుకోవాలని చెప్తూ ఉన్నారు. ఇక ఉత్తరాఖండ్ ప్రభుత్వం కూడా దీనికి సంబంధించి రాష్ట్రాలకు ఇప్పటికే లేఖలు పంపించింది. రిజిస్ట్రేషన్ లేని భక్తులను చార్ధామ్ యాత్రలో పాల్గొనేందుకు అనుమతి ఇవ్వమని చెప్పి అందులో స్పష్టంగా పేర్కొన్నారు. ఉత్తరాఖండ్ సీఎస్ రాధా రాటూరి ఈ విషయంపై చాలా క్లారిటీగా ఉన్నారు.
చార్ధామ్ క్షేత్రాలకు వెళ్లే మార్గంలో పోలీస్ చెక్ పోస్టులు కూడా ఉన్నాయన్నారు. రిజిస్ట్రేషన్ లేకుండా యాత్రికులు వాహనాలను ముందుకు అనుమతించమంటున్నారు. అయితే ఈ విషయం కొంతమందికి తెలియకపోవడంతో చార్ధామ్ యాత్రకు వెళ్లిన భక్తులు, యాత్రికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. ఆల్రెడీ ఇప్పుడు సమ్మర్ వెకేషన్లో సమ్మర్ హాలిడేస్ ఉన్నాయి కాబట్టి పిల్లలతో కలిసి చార్ధామ్ యాత్రకు వెళ్లిన చాలామంది యాత్రికులు అక్కడ ఇక్కట్లు పడుతున్నారు. రోడ్డుకి ఇరువైపులా వంటలు చేసుకుంటూ కనిపిస్తూ ఉన్నారు. కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్లో ఇరుక్కుపోవడంతో కనీస అవసరాలంటే నీళ్లు, పాలు, టీ లాంటివి కూడా ఎక్కడా దొరకట్లేవంటున్నారు. విపరీతమైన రద్దీ పెరిగిపోవడంతో తాము చాలా ఇబ్బంది పడుతున్నామంటున్నారు. ఈ విషయాలన్నీ కూడా అధికారులు ముందుగా చెప్పుంటే బాగుండేదంటున్నారు. ఎందుకంటే హెలికాప్టర్ యాత్రకు సంబంధించి ఇప్పటికే రిజిస్ట్రేషన్స్ అన్ని కంప్లీట్ అయిపోయాయి. కొండ పైకి ఎక్కిన తర్వాత ఇప్పుడు మేము అనుమతించము అని అధికారులు చెప్పడం ఎంతవరకు సబబు అని కొంతమంది యాత్రికులు వాపోతూ ఉన్నారు. ఈ విషయాలన్నీ ముందే క్లారిటీగా చెప్పుంటే బాగుండేదంటున్నారు. అలాగే హెలికాప్టర్కి రిజిస్ట్రేషన్ అయిపోయాక ఆ తేదీలలో రావాలంటూ ఉన్నారు. కానీ రద్దీ వల్ల మేము మధ్యలోనే ఇరుక్కుపోయాం. ఆ తేదీలో మేము ఆ హెలికాప్టర్ ఉన్న ప్లేస్కి మేము వెళ్ళలేకపోతున్నాం. కాబట్టి డేట్స్ని 2-3 రోజులు పోస్ట్పోన్ చేస్తే మాకు మొత్తం యాత్ర కంప్లీట్ అవుతుంది అని చాలామంది యాత్రికులు వాపోతున్నారు. అక్కడున్న అధికారులతో కూడా వాగ్వాదానికి దిగుతున్నారు. మే 31 వరకు ఇప్పుడు ఆఫ్లైన్ రిజిస్ట్రేషన్స్ని ఉత్తరాఖండ్ ప్రభుత్వం ఆపేసింది. అయితే ఒకసారి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ని కనుక మనం చూస్తే టూరిస్ట్ కేర్ ఉత్తరాఖండ్ ఆన్లైన్ వెబ్సైట్లోకి మనం లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత అక్కడ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కంప్లీట్ అవుతుంది. లేదంటే మొబైల్ యాప్ నుంచి కూడా, అంటే the tourist care అన్న ఒక ఉత్తరాఖండ్ మొబైల్ యాప్ ఉంది. ప్లే స్టోర్ నుంచి, యాప్ స్టోర్ నుంచి దీన్ని డౌన్లోడ్ చేసుకుని అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అయితే ప్రస్తుతం అయితే ఈ రిజిస్ట్రేషన్స్ని అక్కడ విపరీతమైన రద్దీ వల్ల ఆపేశారు. ఇవి రెండు కాకుండా యాత్ర అని టైప్ చేసి వాట్సాప్ చేయాలి ఒక నెంబర్కి. ఆ నెంబర్ 8394833833. దీనికి వాట్సాప్ చేస్తే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ, మీరు ఏవైతే పేపర్ స్కాన్స్ పంపించాలో వాటికి సంబంధించి అన్ని డీటెయిల్స్ కూడా అందులో వస్తాయి. దాని ప్రకారం మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు. అయితే ఈ డాక్యుమెంట్స్ అన్ని రిజిస్టర్ అయిన తర్వాత మీకు ఒక పర్టికులర్ డేట్ ఇస్తారు. ఆ డేట్లో మాత్రమే మీరు ట్రావెల్ చేయాల్సి ఉంటుంది. అయితే ప్రస్తుతం విపరీతమైన రద్దీ కారణంగా అవన్నీ కూడా ఇన్వాలిడ్గా కనిపిస్తూ ఉన్నారు. అయితే ఇంకొక విషయం ఇక్కడ మాట్లాడుకోవాలి. రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిన తర్వాత మీతో క్యారీ చేయాల్సిన కొన్ని ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి. అవేంటో ఒకసారి చూద్దాం. ఆధార్ కార్డ్, ఓటర్ ఐడి, లేదంటే పాస్పోర్ట్, లేదంటే డ్రైవింగ్ లైసెన్స్, ఇవన్నీ కూడా స్కాన్ చేసిన కాపీస్ని మీ దగ్గర పెట్టుకోవాలి. ఇవన్నీ కూడా వాళ్ళకి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ కోసం పంపించాలి. ఓవైపు సెలవులు, ఓవైపు సరైన ఇన్ఫర్మేషన్ లేక అక్కడ చార్ధామ్ యాత్రకు వెళ్లిన యాత్రికులైతే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దీనికి సంబంధించి ప్రభుత్వం క్లారిటీ ఇస్తున్నప్పటికీ కూడా అక్కడ అధికారులు సమన్వయం లోపించింది అని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు యాత్రికులు. దీనికి సంబంధించి పోస్టులు కూడా పెడుతూ ఉన్నారు. వాళ్ళు పడుతున్న ఇక్కట్లు ఏంటి, రోడ్ సైడ్ వంట చేసుకుంటూ కనిపిస్తున్నారు, మంచినీళ్ళే దొరకట్లేవని చాలా మంది వాపోతూ ఉన్నారు. ప్రాపర్ ఇన్ఫర్మేషన్ మాకు ఉండట్లేదు అని చెప్తున్నారు. ఇకపై అలా జరగకుండా ప్రభుత్వం గట్టి చర్యలు చేపట్టాలని చెప్పి కూడా వారు కోరుతున్నారు.